Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 46వ కీర్తన మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు ఆశ్రయము, ఒక బలమైన ఒక బలము. దేవుడు మనకి ఒక సురక్షితమైన స్థలము, క్షేమకరమైన స్థలము, ఒక గొప్ప ఆశ్రయం. మన శక్తికి మూలము ఆయనే కదా. మనకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధంగా ఉండే గొప్ప సహాయకుడు. కష్ట సమయాల్లో ఎవ్వరూ మనల్ని పట్టించుకోని పరిస్థితులలో, మన దగ్గరకు కూడా రాని ఆ టైంలో కూడా ప్రభు మనకు గొప్ప ఆశ్రయమును, నమ్ముకొనదగిన సహాయకుడుగాను ఆయన ఉంటూ ఉన్నాడు. ప్రజలు అంటే మన స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, తప్పక సహాయం చేస్తానంటారు. కానీ అవసరం వచ్చినప్పుడు విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ మన సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన మనకు సురక్షితమైన స్థలం, ఆయన క్షేమకరమైన స్థలం. మనం ఆయన దగ్గర ఉన్నప్పుడు దుష్టుడు మనల్ని అటాక్ చేయలేడు. సో ఎట్లాంటి పరిస్థితులు మనకు ఎదురొచ్చినా ప్రభు మనకు ఒక గొప్ప ఆశ్రయముగా, దుర్గముగా ఉండి ఉన్నాడు. ఆయన ఎటువంటి వ్యతిరేక శక్తులు మన చుట్టూ ఉన్నా వాటన్నిటి నుండి కూడా మనల్ని విడిపించడానికి శక్తి సామర్థ్యము కలిగిన గొప్ప దేవుడు ఆయన మనకుండి ఉన్నాడు. ప్రతి పరిస్థితి నుంచి కూడా మనల్ని విడిపించగలిగిన వాడు, ఆపద టైంలో నమ్ముకొనదగిన సహాయకుడు. సో మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం అది గొప్ప ధన్యత మనకి. ఆయన సన్నిధిలో గొప్ప శాంతి ఉంది, నెమ్మది ఉంది. ఆయన రెక్కల క్రింద మనకు మంచి క్షేమకరమైన సురక్షితమైన ఆశ్రయము ఉన్నది. సో ఆయన ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, గొప్ప ఆశ్రయమును దుర్గమునై ఉన్న దేవుడు. సో ఇట్లాంటి గొప్ప దేవుని విడిచిపెట్టి మనము కొన్ని సమస్యలను బట్టి, కష్టాలను బట్టి కన్నీటితో ఉంటూ ఉంటాం. మనం ఆ బాధలు ఎవ్వరికి చెప్పుకోకుండా మనలో మనమే ఏడుస్తూ దుఃఖపడుతూ ఉంటాం. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, నేను నీకు ఆశ్రయముగా ఉన్నాను, నేను నీకు ఒక బలమైన కోటగా నేను ఉండి ఉన్నాను. నువ్వు నా దగ్గరకు వస్తే నేను నిన్ను విడిచిపెట్టేవాడిని కాను, నీకు నేను ఒక బలమైన దుర్గంగా ఉన్నాను, నమ్మదగిన సహాయకుడుగా నేనున్నాను. సో ఎట్లాంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురవుతూ ఉన్నప్పటికీ వాటన్నిటిలో కూడా అత్యధికమైన విజయాన్నే ప్రభువు నీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన గొప్ప నమ్మదగిన సహాయకుడు. ఎన్నిసార్లు అయినా సరే మన జీవితంలో ఆయన గురించి మనం చెప్పుకోవాలి. నరులు మనల్ని విడిచిపెట్టినప్పుడు, సొంత కుటుంబీకులు మనల్ని విడిచిపెట్టినప్పుడు మనం ఎవరిని ఆశ్రయించి ఉన్నామో ఆ ఆశ్రయకర్త మనల్ని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాడు. భయంతో మనల్ని బయటికి త్రోసివేసే దేవుడు కాడు ఆయన. మనం ఏ భయంతో ఉన్నా ఆయన మనలను తన దగ్గరకు, తన కౌగిట్లోనికి చేసుకుంటూ ఉంటాడు. సమస్యలన్నిటినీ కూడా ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి యెహోవా నీకు ఆశ్రయముగా చేసుకో. ఆయన నీకు బలమైన నమ్మకమైన సహాయకుడుగా ఆయన ఉంటూ ఉన్నారు. ఆయన కృప నిత్యము నీకు తోడై ఉన్నది. ఆయన యొక్క రెక్కలు నీ చుట్టూ ఆవరించున్నాయి. నీ చుట్టూ ఆయన రెక్కలతో నువ్వు కప్పబడి ఉన్నావు. అంత గొప్ప కార్యాలు ప్రభు నీకు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. మరి ఆయనను ఆశ్రయిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నమ్మదగిన సహాయకుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయం ముందు నీ బిడలమైన మేము నాయన, మీరే మా ఆశ్రయం, మీరే మా ఉన్నత దుర్గం, మీరే మా ఖేడము ప్రభువా. మేము నమ్ముకొనదగిన సహాయకుడవు మీరే తండ్రి. మీ కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని, నీ దీవెనలతో నింపుమని, మీ సిలువ చెంత మమ్మల్ని మరుగుపరచమని మేము కోరుతూ ఉన్నాం తండ్రి. ఎవరు ఏ కష్టంలో ఉన్నారో ఈ సమయంలో, ఎవరికి ఏ అవసరత అత్యవసరమై ఉన్నదో వారికి మీరు నమ్మదగిన సహాయకుడిగా ఉండి ఉన్నారు నాయన. ఒకవేళ ఫ్రెండ్స్, బంధువులు, నా తండ్రి, మరి ఇంకా కుటుంబీకులు ఒకవేళ చేస్తానన్న సహాయం చేయకుండా చేతులు వాళ్ళు కడిగేసుకుని ఉండొచ్చు. కానీ ఆ టైంలో మీరు మీ చేతితో బిడ్డను పట్టుకుంటూ ఉన్నారు. సకల సమస్యల నుంచి వారికి విడుదల, విమోచన మీరు అనుగ్రహించి ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటినీ బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.